మేడం, పెద్దావిడ గారు, మీకు వయసు వచ్చింది కానీ బుద్ధి ఇంకా రాలేదనిపిస్తుంది మీ మాటలు వింటుంటే.
హిందూ అబ్బాయిలు ప్రేమించి వివాహం చేసుకుంటే కొంతమంది హిందూ ముస్లిం అమ్మాయిలు they accepted because they want the freedom, they want the happiness, they like the culture here. మన విధి విధానాలు, మన యొక్క పద్ధతి, మన యొక్క హిందూ జీవన విధానం ముస్లిం అమ్మాయిలకి చాలా నచ్చుతుంది. ఎంతో స్వతంత్రం ఉంటుంది ఇక్కడ. వాళ్ళకి ఇక్కడ ఒక పరదాలో ఉండాల్సిన అవసరం లేదు. అది నచ్చడం వల్ల చాలా మంది ముస్లిం అమ్మాయిలు హిందూ అబ్బాయిలు ప్రేమించి వివాహం చేసుకుంటే చేసుకోలేదని కాదు, చేసుకున్నారు. కానీ ఏమవుతోంది, ఇక్కడ మన హిందూ అబ్బాయిల్ని చంపేయబడుతున్నది. లేదా ముస్లిం అమ్మాయిలు ఏం చేస్తున్నారు, they are forcing the Hindu boys. ఎందుకంటే కొంచెం మన వాళ్ళు హిందూ అబ్బాయిలు కొంచెం వీక్ ఉన్నారనుకోండి, they are been converted into Muslims. లేదు వాళ్ళు వీక్ గా లేరు, అటు తండ్రి అటు పేరెంట్స్ కి ఇటు భార్యకి మధ్యలో నలిగిపోతుంటే they are committing suicides. నిర్దాక్షిణ్యంగా చంపేయబడుతున్నారు హిందూ అబ్బాయి.
కుర్రకారు వాదులాడుకుంటుంటే వారిని ఆపాల్సిన వయసులో ఉన్న మీరు ఇలా మత విద్వేషాలు రగల్చడం సరైన పద్ధతి కాదమ్మా. మీకు తెలియని విషయాల గురించి మాట్లాడి ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకండి. ముస్లిం మహిళలు బుర్ఖాను ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా ధరిస్తున్నారు. అది మా విశ్వాసంలో భాగమే కాదు, మా ఆత్మకు గౌరవం కూడా. మాకు రక్షక కవచం లాంటిది. మీ దృష్టిలో ఒళ్ళు చూపించుకోవడం ఒకటే స్వేచ్ఛలా ఉంది. కానీ మేము ధరించే మా పరదా మా శరీరానికే కానీ మా మెదడుకు ఆశయాలకు కాదు. పరదాలో ఉండి మేము ఏ మంచి పనైనా చేయొచ్చు. స్వేచ్ఛ మాటలకు ఉండాలి, అభిప్రాయ వ్యక్తీకరణకు ఉండాలి, అభివృద్ధి కొరకు సమాన కృషి విషయంలో ఉండాలి. అంతేకాని విప్పుకు తిరగడం స్వేచ్ఛ అని చెప్పి మీరు మహిళల పరువు తీస్తున్నారమ్మా. అసలు మీరు మహిళ అయి ఉండి ఇలా మాట్లాడడం చాలా సిగ్గుగా అనిపిస్తుంది. మతం పిచ్చి ఎక్కి మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారమ్మా. వీడియోల్లో ఆధారాలు లేని అవాస్తవాలు చెప్తున్నారు. మీరు ఏం మాట్లాడారో మీ మనస్సాక్షికైనా తెలియాలి. కానీ ఒక్కటి మాత్రం నిజం, అదేంటంటే కుక్కలకు ముక్కలు చూపించుకుంటూ తిరిగే నీచ సంస్కృతి ఇస్లాం ధర్మంలో లేదు. అడ్డమైన ప్రతివాడు చూడ్డానికి మేమేమీ రోడ్డెక్కిన వాళ్ళం కాము. మీకు ఇష్టమైనది మీరు ధరించండి, అది మీ ఇష్టం. అంతేగాని బుర్ఖా గురించి, ముస్లిం అమ్మాయిల గురించి నీచంగా మాట్లాడే హక్కు అధికారం మీకు లేదు. మీకే కాదు, ఎవ్వరికీ లేదు. మీ సంస్కృతి మీరు పాటించుకోండి. ఇంకొకరి మీద రుద్దే నీచమైన పని చెయ్యొద్దు. ఇంకోసారి బుర్ఖా గురించి కానీ ముస్లిం అమ్మాయిల గురించి కానీ నీచంగా మాట్లాడితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. సాటి మహిళ కాబట్టి మొదటిసారి క్షమించేస్తున్నాం. ఈ వీడియో కోసం మీరు నాలుగు లైకుల కోసం ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడి అనవసరంగా హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టొద్దు. మీ వీడియోని మీరు వెంటనే డిలీట్ చేయండి. లేదంటే సైబర్ క్రైమ్ వాళ్లకు పంపించి మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్త. తిన్నది అరగకపోతే ఈ వయసులో నాలుగు అడుగులు వేసి వాకింగ్ చేసుకోండి. అంతేగాని ఇలా మనుషుల మధ్య విద్వేషాలు పెంచే అసత్యాలు వీడియోలు చేయకండి. కనీసం మీ వయసునైనా మీరు గౌరవించుకోండమ్మా.